పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కొత్తగూడ పాఠశాల విద్యార్థులకు తొంభై నాలుగు వేల రూపాయల విలువ చేసే ఫెన్సింగ్ క్రీడా పరికరాలను మంగళవారం ఉదయం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఫెన్సింగ్ క్రీడకు సంబంధించి మన్యం జిల్లా కొత్తగూడ పాఠశాలలో పీడీ మాధవరావు ఆధ్వర్యంలో శిక్షణ ఇవ్వటం జరుగుతుందన్నారు. ఈ క్రీడల్లో విద్యార్థులు రాణించి పాఠశాలకు, మండలానికి, జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. అనంతరం పీడీ మాధవరావు మాట్లాడుతూ ఎమ్మెల్యే జగదీశ్వరి చొరవతో కొత్తగూడ పాఠశాలకు తొంభై నాలుగు వేల విలువ చేసే ఫెన్సింగ్ క్రీడా పరికరాలను అందజేయడం చాలా సంతోషకరమన్నారు. పార్వతీపురం మన్యం, విజయనగరం జిల్లాలో వందలాది మంది విద్యార్థులకు శిక్షణ ఇవ్వటం జరుగుతుందన్నారు.
అంటే వెంటనే ఆహ్, మీరెళ్లి కలిసినట్టుగా నేను చెప్తే, సరేనమ్మా నేను మన ఎలాగా మన ట్రైబుల్ నుండి ఫండ్ ఉంటది కాబట్టి దాన్ని తీసి నేను ఇస్తానని చెప్పారు. ఆ రోజు.